గురుగారు, ఇప్పుడు మనకి silver rate gold rate కన్నా ఎక్కువ పెరుగుతుంది.
అవును.
మీరు ప్రిడిక్ట్ చేసి చెప్పారు కూడా 4 మంత్స్ బ్యాక్.
4-5 months back predict చేశాను.
అవును, ప్రిడిక్ట్ చేశారు silver రేట్.
ఇప్పటికీ ఉన్నాయి youtube వీడియోలు అవి.
అది చాలా ఎక్కువ టైమ్స్ పెరిగింది, చాలా టైమ్స్ పెరిగింది. అండ్ నెక్స్ట్ దేని మీద ఇన్వెస్ట్ చేస్తే మంచి అంటే ఇప్పుడు కాపర్ కూడా పెరుగుతుంది అని ప్రిడిక్ట్ చేస్తున్నారు.
పెరుగుతుందమ్మా. కాపర్ ఖచ్చితంగా పెరుగుతుంది. నేను ఆల్రెడీ మొన్న కూడా ప్రిడిక్ట్ చేశాను.
ఓకే.
కాపరు అండ్ బ్రాస్ పెరుగుతాయి, దాని మీద చేసుకోండి నెక్స్ట్. ఎందుకంటే అవి ఇన్వెస్ట్ చేసేంత దీంట్లో లేవు ఇప్పుడు. 100 రూపాయలు ఉండేది కాస్త 4-5 నెలల క్రితం 200 350 రూపాయలు కూర్చుంది తులం.
అవును.
అలాంటిది ఇంకా కిలో 300 3.5 లక్షలు అయిపోయింది silver. బంగారం అయితే 1,60,000 అయిపోయింది.
అవును.
పిచ్చి పిచ్చిగా పెరిగిపోయాయి. కాబట్టి ఇంకా మనకి మే, జూన్, జూలై వస్తే విపరీతంగా పెరుగుతుంది ఇంకా silver.
ఓకే.
ఎందుకంటే అప్పుడు మనం ప్రిడిక్ట్ చేయడానికి కూడా కారణం ఏంటంటే అది నా గొప్పతనం ఏం కాదు, మహర్షులు ముండేన్ ఆస్ట్రాలజీ అని ఒక సిస్టమ్ ఇచ్చారు. మహర్షుల గొప్పతనము, అమ్మవారి అనుగ్రహం అదంతా కూడా. గురువు 3 రాసులు మారాడు 2025లో. ఎప్పుడు కూడా గురువు ఒక రాసే మారుతాడు సంవత్సరానికి.
ఓకే.
అలాంటిది అతిచారంలో వృషభంలో ఉన్నటువంటి గురువు వృషభాన్ని మిథునాన్ని దాటుకుంటూ కర్కాటకంలోకి వచ్చేసాడు ఒకటేసారి. చంద్రుడు silver కారకుడు. ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క లోహానికి కారణమవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరి జన్మజాతకంలో అయినా గ్రహాలను బట్టి కూడా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు రవి గురువులు బాగున్నారు అనుకోండి, మీరు gold మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది.
ఓకే.
చంద్రుడు గురువు బాగుంటే silver మీద, ఒకటి చంద్రుడు బాగున్నా silver మీద చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు ఉదాహరణకి కుజుడు బాగున్నాడు అనుకోండి, ల్యాండ్స్ మీద చేయొచ్చు అండ్ కాపర్ మీద చేయొచ్చు. శుక్రుడు బాగున్నాడు అనుకోండి, కొంతమంది మంచి మంచి లగ్జరీ హౌసెస్ కొనుక్కుని ఉంటారు. అంటే బుధుడు బాగున్నాడు, కమర్షియల్ హౌసెస్ కొనుక్కుని ఉంటారు.
ఓకే.
అట్లా ఈ గురువు కొంచెం గురువు బాగున్న బ్రాస్ మీద కూడా చేయొచ్చు. అలాగే కాపర్ is కుజుడు. శని బాగుంటే ఐరన్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కొంతమంది. ఐరన్ ఆయిల్స్ మీద, క్రూడ్ ఆయిల్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు షేర్ మార్కెట్లో.
ఓకే.
శని బాగుండాలి దానికి. అలా ఏంటంటే మన జన్మజాతకంలో ఏది ధనయోగం ఇస్తుందో, ఏది బాగుందో గ్రహం, దానికి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఒకటి.
ఓకే.
అయితే మనం అప్పుడు ప్రిడిక్ట్ చేయడానికి కారణం ఏంటంటే అతిచారంలో వచ్చిన గురువు కర్కాటకంలో ఎగ్జాల్ట్ అవుతున్నాడు కాబట్టి, చంద్రుడు silver కారకుడు కాబట్టి పిచ్చి పిచ్చిగా పెరుగుతుందని చెప్పాను. ఇలాగే చెప్పాను, అది పిచ్చి పిచ్చి పెరుగుతుంది అండి, ఎందుకు ఇలా పెరుగుతుందో కూడా అర్థం కాదు అని కూడా చెప్పా అప్పుడు. వీడియోలో ఇప్పటికీ ఉంది అది.
అవును.
అది ఒక అతను అయితే నాకు ఫోన్ చేసి మరీ చెప్పాడు, సార్ నేను మీకు చూస్తుంటాను, అసలు ఏంటి అంత పెరుగుతుందా అని నేను ఆశ్చర్యపోయా. తీరా అప్పుడు డబ్బులుండి కూడా పెట్టలేకపోయాను బాధపడ్డాడు. చాలామంది పెట్టాడు కూడా. చాలామంది gold పెరగనుంది అంటే ఫంక్షన్స్ కూడా ముందు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అమ్మో మళ్ళీ అంటే మనం కొనలేము అంత రేటు పెట్టాను.
అవును.
ఒక ఆవిడకైతే దాదాపు ఒక 50 లక్షల లాభం వచ్చింది దానివల్ల, gold and silver మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల.
అదృష్టం. నేనేమనుకుంటానంటే వాళ్ళకి అదృష్టం ఉంది, అది నా గొప్పతనం ఏం లేదు, మహర్షుల గొప్పతనము. ఆ సమయానికి వాళ్ళ చెవిలో పడాలని ఉంది, వాళ్ళకి లాభం కలిగింది, వాళ్ళకి యోగం ఉంది. యోగం లేకపోతే నేను చెప్పినా సరే వాళ్ళు కొనరుగా.
అవును.
నా గొప్పతనం ఏం లేదు, అది మహర్షుల గొప్పతనం, అమ్మవారి అనుగ్రహం అది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.